వెంకటేశ, ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇదిగోండి, ఇది పిండి దీపారాధన. నేను బెల్లంతో కలిపాను. బెల్లము, ఆవు నెయ్యి, వరిపిండి, కాస్త ఒక నీళ్ళ చుక్క వేసి కలిపాను. 2 దీపాలు పెట్టమన్నాను కదా, 2 దీపాలు పెట్టాను. తర్వాత ఒక తులసి దళాలతో పూజ, అలాగే స్వామివారికి తిరునామం కూడా ఉంది చూడండి. తిరునామం పెట్టి నాకు దేవుడి దాంట్లోనే పెట్టుకోవడానికి వీలుగా ఉన్నాయి. 2 చిన్న చిన్న పళ్ళాలు ఉన్నాయి ఇంట్లో, వెండి పళ్ళాలు. దాంట్లో చెరో దీపం పెట్టేశాను దేవుడికి. అది చూడండి, అఖండంగా అప్పుడే నేను వెలిగించి చాలాసేపు అయింది, కానీ అఖండంగా అలాగే వెలుగుతూనే ఉంది. కొంచెం పిండి గట్టిగా కలుపుకుంటే మీకు దీపం అలా నిలిచి ఉంటుంది. చక్కగా స్వామివారికి ఈరోజు భగవంతుడి దయవల్ల కన్యామాసంలో మొట్టమొదటి శనివారం చాలా శుభప్రదంగా ప్రారంభమైంది. స్వామివారికి నేను అనుకున్నట్టుగా ఇలా పిండి దీపారాధన చేయగలిగాను. ఇదిగోండి, ఇలా ఇలా చేయాలన్నమాట. మీ గోవిందనామాలు కానీ, ఓం నమో వెంకటేశాయ అన్న మంత్రంతో కానీ, మీ ఇష్టం, మీకు ఎలా బాగుంటే అలాగా మీరు ఏదైనా విష్ణు సహస్రనామాలు కానీ, నేనైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, పద్మావతి దేవి అష్టోత్తరము చదువుకున్నాను. అలాగే లక్ష్మీ అష్టోత్తరం కూడా చదివాను. అండ్ లక్ష్మీదేవి స్వామివారి యొక్క వక్షస్థలంలోనే ఉంటారు కాబట్టి ఆ అష్టోత్తరం కూడా చదివాను. కాబట్టి మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చదవండి. విష్ణు సహస్రనామాలైనా ఏదైనా సరే మీరు అనుకూలంగా ఉన్నది చదువుకొని స్వామివారికి ఇలాగా దీపారాధన చేశాక ఇప్పుడు పూజ అయింది. ఇంకా ధూపదీప నైవేద్యాలు అయితే ఉన్నాయి. ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు, ఇంకా కొబ్బరికాయ కొడతాను. కొబ్బరికాయ కట్టాక మళ్ళీ కొబ్బరికాయ కొట్టడం ఒకటే మిగిలింది. ఈ లోపల మీకు అందరికీ చూపిద్దాము. చాలామంది కన్యామాసంలో ఎప్పుడూ వినలేదండి, మాకు ఈ దీపారాధన అంటే ఏంటో తెలియదు అన్నారు కదా. అందుకని మొట్టమొదటి శనివారం కాబట్టి మీకు నేను ఇది ఇలా చేసేసాక పూజ అంతా అయిపోయాక మీకు నేను ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. నైవేద్యం పెట్టాలి, పెడతాను. కంటే ముందు నేను ఇక్కడ మామూలు దీపారాధన కూడా చేశాను. అంటే పిండి దీపారాధనతో పాటుగా ముందుగా మనం మామూలు దీపారాధన, నిత్య దీపారాధన చేసేసుకోవాలి. చేసేసుకున్నాక అక్కడ పూజ అయిపోయాక, వినాయకుడికి అందరికీ పూజ అయిపోయాక అప్పుడు మళ్ళీ పిండి దీపారాధన చేయాలి. అది ఇదన్నమాట. పిండి దీపారాధన ఒకటే కాకుండా నిత్య దీపారాధన ఎలా చేస్తామో, నిత్య దీపారాధన ముందు చేసుకున్నాకనే ఆ తర్వాత పిండి దీపారాధన చేసుకోవాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద, శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద. మంగళహారతి కూడా అయింది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.